సింధూర్ ఆపరేషన్ విజయవంతంపై పాత్రికేయుల ర్యాలీ పెహల్గామ్ ఉగ్రదాడికి భారత్ ప్రతీకారం తీర్చుకున్న నేపథ్యంలో రేణిగుంట జర్నలిస్టులు పట్టణంలో రైల్వే ప్రాంగణంలో నుంచి కస్తూరిబా సమేత గాంధీ విగ్రహం నుండి రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ విగ్రహం వరకు భారత్ మాతాకు జై జవాన్ మేరా భారత్ మహాన్ అంటూ నినాదాలు చేస్తూ ర్యాలీ నిర్వహించారు ర్యాలీకి పెద్ద ఎత్తున పురప్రజలు మద్దతు లభించింది అంబేద్కర్ విగ్రహం వద్ద నుంచి పాకిస్తాన్కు వ్యతిరేకంగా ఖబర్దార్ పాకిస్తాన్ అంటూ నినాదాలు చేసి దిష్టిబొమ్మను దగ్ధం చేశారు s u p e a n k e r b a n b a n k s u p n k 뱃 u r b a n k a n

పావురాలపై చేయడం మనకి చాలా మంచిదని భారతదేశం చేసుకున్నాను ఇదిగా ఇందులో ఇవ్వరేషన్ మనం అందరూ కట్టి సంతోషపడాలని భారత భారతీయులందరూ ఐక్యత చాటుకునే రోజు వచ్చేసింది కుల మత అతీతంగా కుల మతాలకు అతీతంగా ప్రతి భారతీయుడు ఐక్యమత్యంతో ఉగ్రవాద దాడులను ఎదుర్కోవాలి దేశం ఏం పిలిపించినా సిద్ధంగా ఉండేదానికి ప్రతి భారతీయుడు సంసిద్ధంగా ఉండాలి ఇది సింధూర పేరుతో మన ఆడపడుతుల బొట్టు తుడిపేసిన ఉగ్రవాదులకు సరైన ధీటుగా మన సైనికులు చేసిన దీన్ని మేము అంత భారతదేశం గర్వించదగ్గ ఈ ఆపరేషన్ భారించి భారతదేశం గర్వించదగ్గ విషయము దీనికి అంతకు మేము హర్షం వ్యక్తం చేస్తున్నాం అదేవిధంగా సంగమగా దాడుల్లో ముత్తు చంద్ర వాళ్ళకి నివాళి అర్పిస్తూ నిజమైన నివాళి ఇదేనని చెప్పి మేము చాటుతూ ఈ ర్యాలీ నిర్వహిస్తున్నాం భారత్ మాతాకి భారత్ మాతాకి భారత్ మాతాకి खबरदार खबरदार पाकिस्तान खबरदार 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 पाकिस्तान खबरदार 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 पाकिस्तान खबरदार